టాలీవుడ్లోనే కాదు, ఎక్కడైనా ఒకరు ఒక కథని రిజెక్ట్ చేయడం, మరొకరు ఆ మూవీ చేయడం కామన్. అలాంటి ప్రాజెక్టులు బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం కూడా కామన్గా చూస్తున్నాం. రౌడీ స్టార్ కొత్త ప్రాజెక్టుకు అలాంటి పరిస్థితే వచ్చింది. తను ఓ కథకి కనెక్ట్ అయ్యాడు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే ఇది అర్జున్ రెడ్డిలానే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుందట. ఇప్పుడు ప్రాజెక్ట్ అయిన కథతో రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ రిస్క్ చేయబోతున్నాడు. ఇంతకీ ఈ కథకి అర్జున్ రెడ్డి మూవీకి ఉన్న కనెక్షన్ ఏంటి? Take a look.
Vijay దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి కాప్ మూవీ తీస్తున్నాడు. వైజాగ్లో మరో ఇరవై రోజులు లాంగ్ స్కెడ్యూల్ ని ఈ సినిమా టీం ప్లాన్ చేసింది. ఆ తర్వాత టాక్సీవాలా ఫేమ్ రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్లో రౌడీ స్టార్ సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. అయితే ఇది రిజెక్ట్ అయిన కథ అని తెలుస్తోంది. విజయ్ దేవరకొండ కంటే ముందే ఈ కథని కోలీవుడ్ స్టార్ సూర్యకి వినిపించారట. తనే కాదు, తన తమ్ముడు కార్తీ కూడా ఈ కథ విన్నాడని తెలుస్తోంది. ఇద్దరికీ నచ్చినా ఈ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. కారణం కథలో కొన్ని మార్పులు అవసరమంటున్నారు. ఏదేమైనా వాళ్ళు రిజెక్ట్ చేసిన కథే విజయ్ దేవరకొండ గూటికి చేరినట్టుంది. గతంలో అర్జున్ రెడ్డి మూవీ కూడా రిజెక్ట్ అయిన స్టోరీనే. సందీప్ రెడ్డి వంగ ముందు అల్లు అర్జున్ కి కథ వినిపించాడు. తను రిజెక్ట్ చేస్తే రామ్ చరణ్ కి వినిపించాడు. ఆ తర్వాత ఇది విజయ్ దేవరకొండతో తీయటం, అదో సెన్సేషన్ క్రియేట్ చేయటం జరిగింది. అచ్చంగా అలానే టాక్సీవాలా శ్యామ్ సింగ్ రాయ్ తీసిన రాహుల్ సాంకృత్యాన్ రెడీ చేసిన కథ సూర్య, కార్తీ రిజెక్ట్ చేస్తే విజయ్ మాత్రం యాక్సెప్ట్ చేశాడు. అందుకే ఇది మరో అర్జున్ రెడ్డిలా తనకి కలిసొస్తుందంటున్నారు.